అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 8వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, శుక్లపక్షం, తేదీ 2025 మే 8వ తేదీ గురువారం, శుద్ధ ఏకాదశి, పగలు 12:30 వరకు ఉంటుంది. ఉత్తరా నక్షత్రం రాత్రి 9:36 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 5:59, సూర్యాస్తమయం 6:34. ఈరోజు వర్జ్యం అనేది లేదు. దుర్ముహూర్తం ఉదయం 10:04 నుండి 10:56 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు ఉంటుంది. మరియు ఈరోజు శుభ సమయం ఉదయం 8 గంటల నుండి 9 గంటల వరకు ఉంటుంది. కావున ఈ సమయంలో ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు ఆదిత్య పారాయణం మరియు శివాభిషేకం మరియు విష్ణు అష్టోత్తర పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి రాహు యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో మరి వ్యవహారంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలగగలవు. కొద్దిగా నిదానంగా ఆ యొక్క వ్యాపారం అనేది జరగగలదు. వ్యాపారంలో తొందరపాటుతనం లేకుండా ఉండాలి. మీ యొక్క వ్యాపారం అనేది నిదానంగా చేసుకోవాలి. అందరి దృష్టిలో మీరు ఉన్నారు కాబట్టి ఎప్పుడైనా కానీ మీ వ్యాపారము వృత్తి కానీ మీ యొక్క పని కానీ వ్యవసాయంలో కానీ బాగా నీరసంగా ఉండి ఆ యొక్క పనిలో వ్యతిరేకంగా పనులు అవుతూ ఉంటాయి. మధ్య మధ్యలో ఈ యొక్క పరిస్థితులు ఉంటాయి కాబట్టి ప్రతి ఆదివారం కేతుగ్రహానికి ఉలువలతోటి అర్చన చేయించుకోవడం వలన దుష్ట దోషాల నుండి బయటపడడం అనేది జరుగుతుంది. విద్యార్థులు ఈరోజు చాలా లేజీగా ఉంటారు, సోమరితనంతో ఉంటారు. ఆకర్షణ లేక, చదువు యందు శ్రద్ధ లేక అల్లరి చిల్లరిగా తిరుగుతూ ఉండేటువంటి ఒక గ్రహచార స్థితి అనేది ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేసినా కానీ ఈరోజు ఆ యొక్క పని ఫలించక ఎక్కువగా నిరాశను చెంది ఉంటారు. ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్లో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు fashion designing, beautician, embroidery, tailoring, stationery, interior మరియు కిరాణంలో ఈ యొక్క రంగంలో వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైనటువంటి ఒక గ్రహస్థితి లేకపోవడం వలన ఆ యొక్క రంగంలో కొద్దిగా నష్టం అనేది కలగగలదు. ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మినుములు, దానం చేసి బెల్లం ఉప్పు కూడా దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు మీరు చేసేటువంటి పనిలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా మరియు దుబాయ్, శ్రీలంక, మలేషియా, ఆస్ట్రేలియా ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుక్రగ్రహం యొక్క అనుకూలత వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన, గురు దృష్టి వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వాహన యోగం, ధనయోగం, మిత్రయోగం, బంధువృద్ధి, వ్యవహారంలో లాభం, వ్యాపారంలో లాభాలు, మంచి నడవడిక, అభివృద్ధి ఇత్యాది అన్ని రంగాలలో అభివృద్ధి కలిగి ఉండుట, స్నేహితులతో కానీ బంధువులతో కానీ కలిసిమెలిసి ఉండుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా ఈ రోజు కలిగి ఉండుట వలన ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. ఈ యొక్క రంగాలలో మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. ఈ రోజు వారికి తగినటువంటి యొక్క అవకాశాలు రాగలవు. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు mithuna rasi ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మానసికమైనటువంటి యొక్క ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారం, వ్యవహారం అనేది అనుకూలంగా లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కుటుంబంలో కొద్దిగా మనస్పర్ధలు కలిగే గ్రహచార స్థితి గలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. మరి ఉద్యోగంలో కొద్దిగా విభేదాలు అనేటివి రాగలవు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ ఎక్కువగా నష్టాలు కలిగి అశాంతికి గురి కాగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అమ్మకాలు కొనడాలు లేక ఈ యొక్క రంగంలో అభివృద్ధి అనేది లేక ఈరోజు ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు కలిగి సుఖశాంతులు లేక మనశ్శాంతి లేకుండా ఉంటారు. కావున గ్రహచార స్థితి అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములు వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే ఈరోజు మీరు చేయవలసిన పని ఉదయం 6 నుండి 8 గంటల లోపల చంద్రుడు మరియు బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం మరియు పెసర్లు, పెరుగు, ఉప్పు దానం చేయడం వలన ఈరోజు కలిగేటువంటి యొక్క చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు మీకు కలగగలవు. మీరు అనుకున్నటువంటి పని కాగలదు. మరియు విదేశాలలో ఉన్నవారికి గోచార స్థితిలో కుజుడు అనేటువంటి యొక్క గ్రహం అనుకూలంగా లేకపోవడం వలన అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. కావున ఈ గ్రహానికి పూజ జరిపించి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు karkataka rasi ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రగ్రహం యొక్క కలయిక వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. అందరూ కూడా బాగా వ్యాపారములో వ్యవహారములో శ్రద్ధ కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి బాగా ఉండడం వలన ఉత్తమమైనటువంటి ఉన్నతమైనటువంటి ఒక స్థానం కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ఆ యొక్క రంగంలో అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి బావుగా ఉండటం వలన మీరు అనుకున్నటువంటి యొక్క పనులు నెరవేరగలవు. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు లాభసాటిగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభ గ్రహచార స్థితి వలన ఎటువంటి పనిలో ఉన్నా కానీ, ఏ రంగంలో వారికైనా కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు శుక్రుని యొక్క గ్రహకారకత్వం చేత అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో కానీ మంచి లాభాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా జీవించగలరు. ఎటువంటి సమస్యలు లేకుండా ఈరోజు మంచి జీవనం సాగించగలరు. ఉద్యోగం ప్రయత్నం అనేది అతి ప్రయత్నం మీద నెరవేరగలదు. ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి అనేక రకాలుగా అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభగ్రహానుకూలం వలన ఎటువంటి స్థితిలో ఉన్నా కానీ మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది.
విద్యార్థులకు ఈరోజు మంచి లాభదాయకమైనటువంటి రోజు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి భూములు, స్థలాలు, గృహాలు అమ్మటం, కొనుగోలు చేయటం వలన ఈరోజు ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటుంది. మరియు పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో అన్ని ఆటంకాలు కూడా తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి కలిగి అందరూ కూడా సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka ఇత్యాది నగరాలలో నివసించే వారికి అధికమైనటువంటి యొక్క అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడి యొక్క బలమైనటువంటి గ్రహస్థితి వలన మిత్రయోగం, ధనయోగం, బంధువృద్ధి, వ్యవహార అనుకూలత, వ్యాపారంలో మంచి లాభాలు కలిగి మానసికమైనటువంటి యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఈరోజు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఈరోజు అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉంటాయి. మరియు షేర్ మార్కెట్లో, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. ఈరోజు అన్ని రంగాలలో ఉన్నవారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార స్థితిలో అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి శుభదృష్టి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు కుజుడు యొక్క గ్రహచార దోషం వలన అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా విచారానికి లోను కాగలరు. కావున ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vruschika rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో కుజుడు మరియు చంద్రుని యొక్క గ్రహ కారకత్వం చేత మంచి శుభ ఫలితాలు కలిగి మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. ఆధ్యాత్మికమైనటువంటి రంగములో మీరు ఉండటం వలన ఈరోజు మంచి గౌరవ మర్యాదలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఆర్థికంగా మీరు ఎదిగి ఉంటారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి ఉన్నతమైనటువంటి ఒక స్థానం మీకు లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బలంగా ఉండటం వలన మీరు ఏది అనుకున్నా కానీ ఆ యొక్క పని వెంటనే కాగలదు. సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి అవకాశాలు రాగలవు. ఆ యొక్క అవకాశాలను ఉపయోగించుకోవడం వలన మీకు భవిష్యత్ అనేది బాగా ఉంటుంది. మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభ దృష్టి వలన అనుకున్న ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మీరు అనుకున్నటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనయోగం కలిగి ఉంది. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మీకు అనుకూలమైన లాభాలు కలగగలవు. సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఫైనాన్షియల్ విషయంలో ఈరోజు మీకు మంచి లాభదాయకంగా ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు మంచి లాభాలు కలిగి మీ యొక్క రంగంలో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. శుభమైనటువంటి ఒక ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో పనిచేస్తున్న వారికి ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కని రాణింపు అనేది కలగగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు beautician, fashion designing, embroidery, tailor మరియు స్టేషనరీ, కిరాణం ఇత్యాది రంగం వారికి మరియు మెడికల్ రంగం వారికి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి విజయాలు అనేది సాధించగలరు. కుటుంబంలో అందరూ సుఖంగా ఉండగలరు. అధికమైనటువంటి ఒక ధన సంపద మీకు కలిగి ఉంటుంది. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఈరోజు స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి అనేక రకాలుగా ఆ యొక్క అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఈ రోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి అభివృద్ధి అనేది కలిగి అందరూ కూడా ఆనందంగా ఉండగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి ఈ రోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈ రోజు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Singapore, Malaysia, Dubai ఇత్యాది దేశాలలో నివసించే వారికి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధ రవి గ్రహముల యొక్క కలయిక వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. గృహంలో చిక్కులన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి ఉండగలవు. వ్యవహార వృద్ధి, వ్యాపార లాభాలు, మంచి ధనలాభం కలిగి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. విద్యా ఉద్యోగం గురించి ప్రయత్నం చేసేవారికి అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి యొక్క రెట్టింపు ఫలితాలు కలిగి ఈరోజు మీకు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఎక్కువగా అవకాశాలు అనేటివి రాగలవు. కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి జీవనం అనేది గడపగలరు. అధికమైనటువంటి ధనలాభం కలుగుతుంది. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు meena rasi ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మంచి శుభస్థితిలో ఉండటం వలన ఈరోజు జాతకం మీకు ఎదురులేని విధంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కలిగి ఉండగలరు. వ్యవహార లాభం, వ్యాపార వృద్ధి, అఖండమైనటువంటి ఒక కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటాయి. ఏ పనిలోనైనా విజయం అనేది సాధించగలరు. ఫైనాన్స్ విషయంలో డబ్బు రాబడి బాగా ఉంటుంది. విద్యా ఉద్యోగాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి గురువు యొక్క యోగం వలన ఈరోజు మంచి స్థితి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.